కేసులు పెట్టే కార్యక్రమం జరుగుతూనే ఉంది. 2020 సంవత్సరంలో నియోజకవర్గంలో మహిళలకు పండగ సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమం చేస్తే ఆ రోజు పుంగనూరు నియోజకవర్గ మహిళలకు నేను మద్యం పంచుతున్నానని చెప్పి 6 పోలీస్ స్టేషన్లలో అక్రమంగా కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గానికి సంబంధించిన యువకులకు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించాలని చూస్తే ఆ రోజు తప్పుడు కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల కోసము సుమారు 150 కంపెనీలను ఆహ్వానించి 10,000 మందికి పైగా ఉద్యోగాలు కల్పించే కార్యక్రమం చేయాలనుకుంటే ఆ రోజు అధికారులను అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం చేశారు. నియోజకవర్గంలో సదుం మండలంలో అక్కడ జరుగుతున్న అక్రమాల గురించి, పాడి రైతులకు జరుగుతున్న దోపిడీ గురించి ప్రశ్నించడానికి రైతు బేరీ కార్యక్రమము మొదలు పెడితే ఆ రోజు నా మీద అధికారులు, పోలీసులు తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం చేశారు. నా ఇంటి మీద దాడి చేసే కార్యక్రమం జరిగింది. దీనికి కూడా కొంతమంది పోలీసు అధికారులు సహకరించారు. ఆ తర్వాత జరిగిన కార్యక్రమాల్లో ఎన్నో రకాలుగా పుంగనూరు నియోజకవర్గంలో జరుగుతున్న అక్రమాలను ప్రశ్నించిన ప్రతిసారి కూడా కొంతమంది పోలీసు అధికారులు అత్యుత్సాహం చూపించి నా మీద తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమం చేశారు. ఈ విధంగా తీసుకుంటే గత 4.5 సంవత్సరంలో ఇప్పటి వరకు నా మీద పెట్టిన అక్రమ కేసులు సుమారు 40కి పైగా అక్రమ కేసులు పెట్టడం జరిగింది. 2020 సంవత్సరం నుండి ఈ రోజు వరకు గత వారం ముందు జరిగిన గోడ గడియారాల సంఘటన నుండి తీసుకుంటే సుమారు 45 కేసులకు పైగా ఈ రోజు అక్రమ కేసులు పెట్టడం జరిగింది. దీనంతటికీ కారణము కేవలము ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో, నా మీద తప్పుడు కేసులు పెట్టడానికి అత్యుత్సాహం చూపిస్తున్న అధికారులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్న సిఐ రాఘవరెడ్డి గారు కావచ్చు, కృష్ణారెడ్డి గారు కావచ్చు, ఇంతకు ముందున్న గంగిరెడ్డి గారు కావచ్చు, మధుసూదన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా డిఎస్పీలు సుధాకర్ రెడ్డి గారు కావచ్చు, రాజగోపాల్ రెడ్డి గారు కావచ్చు, మొన్నటి వరకు చిత్తూరు జిల్లా ఎస్పీగా ఉన్న రిశాంత్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పుడు టాస్క్ ఫోర్స్ ఎస్పీగా వెళ్ళిన రిశాంత్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరి కార్యక్రమము తప్పుడు కేసులు పెట్టే కార్యక్రమము ఎందుకు చేశారంటే కేవలము ఒక వ్యక్తి రాజకీయ లబ్ధి కోసమే ఈ కార్యక్రమాలన్నీ చేశారు తప్ప ఇందులో ఎటువంటి వాస్తవం లేదనే విషయము ఈ అధికారులకి తెలుసు, ఆ వ్యక్తికి తెలుసు, పుంగనూరు నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఆ వ్యక్తి ఎవరనేది కూడా ప్రజలందరికీ తెలుసు. ఆయన మరెవరో కాదు, పుంగనూరు నియోజకవర్గానికి కాబోయే మాజీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మెప్పు కోసము ఈ పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో పూర్తిగా అన్ని రకాలుగా వ్యవస్థలను, అధికారాన్ని దుర్వినియోగం చేయడమే కార్యక్రమంగా పెట్టుకొని పుంగనూరు నియోజకవర్గంలో ఒక రకమైన భయభ్రాంతులకు గురి చేసే కార్యక్రమము జరుగుతోంది.